Welcome to RL 13 news. మలేషియాలో ఈ నెల 8 నుంచి 10వ తేదీ వరకు జరిగిన 13వ Silent Night International Karate Champion 2024 పోటీలో విశాఖ క్రీడాకారులు అద్భుత ప్రతిభ కనబరించి కాటా, కుమిటే విభాగాలలో పతకాలు సాధించినట్లు కోచ్ సుమన్ తెలిపారు. గాజువాకలో జిల్లా కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో అభినందనల సభ ఏర్పాటు చేశారు. కోచ్ సుమన్ మాట్లాడుతూ, 12 దేశాల క్రీడాకారులు పాల్గొన్న కరాటే పోటీల్లో మన దేశం నుంచి ప్రాతినిధ్యం వహించిన విశాఖ క్రీడాకారులు ప్రతిభ చూపి పతకాలు సాధించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కోచర్లు విఎన్టి ప్రవీణ్, మురళీకృష్ణ, కె ప్రసాద్ కుమార్, శ్రీనివాసరావు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్, పత్రికా మిత్రులందరికీ మా విఎస్కే విశాఖ స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మొట్టమొదటిసారిగా గతంలో కూడా విశాఖపట్నం నుంచి ఈ ప్రెస్టీజియస్ టోర్నమెంట్ సైలెంట్ నైట్ karate ఛాంపియన్షిప్కి తక్కువ మోతాదులో వెళ్ళడం జరిగింది. మొట్టమొదటిసారి ఆరుగురు క్రీడాకారులు ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద పర్ఫార్మెన్స్ ఇచ్చి ఆరుగురికి ఆరుగురు మెడల్స్ సాధించుకొని రావడం మా అసోసియేషన్కి ఎంతో గర్వకారణంగా ఉంది. ఆ మెడల్స్ రావడానికి కోచెస్ కష్టపడిన దీనికి ముందుగా కోచెస్కి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అలానే ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా స్టేట్ అసోసియేషన్, తర్వాత నేషనల్ అసోసియేషన్ సపోర్ట్ ఉండాలి. ఆ సపోర్ట్ మాకు అందించినటువంటి State General Secretary and National Team Coach Keerthan Kondru గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలానే మాకు ఎప్పుడు వెనకంటూ ఉండి మా క్రీడాకారులకు ఎంతో సపోర్ట్ చేస్తున్న స్టేట్ సెక్రటరీ గారు కేఎంఎల్ శాస్త్రి గారికి కూడా ప్రత్యేక, ప్రెసిడెంట్ కేఎంఎల్ శాస్త్రి గారికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి రీసెంట్గా మీరు కూడా తెలుసు, కియో ఇండియా ఆర్గనైజేషన్ ఇక్కడ అఫిలియేటెడ్ బాడీ ఇండియాలో. దానికి అనుబంధంగా ఎస్కేడిఏ అనేది Sports Karate Association of Andhra Pradesh దానికి అనుబంధంగా ఉంది. దానికి అనుబంధంగా విశాఖపట్నంలో విశాఖ స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ పనిచేస్తుంది. మరి విశాఖ స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా టోర్నమెంట్లు ఇక్కడ ఆర్గనైజ్ చేశాము. మరి రేపు వచ్చే ఏప్రిల్ నెలలో కూడా డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ ఒకటి నిర్వహించడానికి ఇక్కడ మా యొక్క కరాటే అసోసియేషన్ కూడా సన్నద్ధమై ఉంది. దానికి కూడా మీ పత్రికా విలేకరులందరూ సపోర్ట్ చేస్తారని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క ఈవెంట్ మేము ముఖ్యంగా నిర్వహించడానికి ఈ కరాటేని మీకు తెలుసు, ఈ కరోనా వచ్చేటప్పుడు చాలామంది ఇమ్యూనిటీ లేక చాలామంది సఫర్ అయ్యారు. మరి అందులో ఆ ఇమ్యూనిటీని డెవలప్ చేయడం కోసం కానీ, ఈ గర్ల్స్కి జరుగుతున్న హెరాస్మెంట్స్ చాలా ఏరియాల్లో, దాన్ని కూడా గర్ల్స్కి సెల్ఫ్ డిఫెన్స్ అనేది నిర్వహించడానికి ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతి స్కూల్లో కూడా ఇన్స్ట్రక్టర్స్ని అఫీషియల్గా అపాయింట్ చేయడం జరుగుతుంది. మరి నెక్స్ట్ 24 ఎలక్షన్ తర్వాత కూడా రిక్రూట్మెంట్ ఏదో ఉందని చెప్పారు. దాన్ని కూడా మా అసోసియేషన్ తరఫున ఇన్స్ట్రక్టర్ కూడా దానికి అపాయింట్ చేయడానికి మా తరఫున, మా అసోసియేషన్ తరఫున కూడా ప్రయత్నిస్తామని మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము. మరి మిగతా విషయాలు మా
అందరికీ నమస్కారం అండి. ఈ 13th Silent Night International Karate Championship Malaysia Kuala Lumpur టిటివాంగా indoor స్టేడియంలో జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి డీటెయిల్స్ అన్ని మా డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తం టోర్నమెంట్కి ఎన్ని కంట్రీస్ వచ్చినాయి, ఒరిజినల్గా ఒక వరల్డ్ కరాటే ఫెడరేషన్ స్టాండర్డ్స్తో జరిగినటువంటి 100% జెన్యున్ టోర్నమెంట్కి మేమందరం కూడా మలేషియా వెళ్ళడం జరిగింది. కొంతమంది ఎలిజిబుల్ పర్సన్స్ని, ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే మా స్టేట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీ కీర్తన్ గారు సెలెక్ట్ చేసి, ఆ పిల్లలకి తర్ఫీదు ఏ యొక్క అంశంలో పార్టిసిపేట్ చేసి ఈ పిల్లలు మెడల్స్ కొడతారో ఆ యొక్క డబ్ల్యూకేఎఫ్ స్టాండర్డ్స్లో ఆ పిల్లలు తర్ఫీదు ఇవ్వడం జరిగింది. ఆ తర్ఫీదు కూడా పిల్లలకి బాగా పనిచేసి ఆ స్టాండర్డ్స్లో ఆ పిల్లలు మెడల్స్ వచ్చే దిశగా ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేశారు. కాకపోతే ఇప్పటివరకు ఇండియాలో వచ్చే టోర్నమెంట్స్ కన్నా మేము ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో మా స్టూడెంట్స్ని పెర్ఫామ్ చేయించి అక్కడ మేము మెడల్స్ కొట్టించడం అంటే మాకు చాలా గర్వకారణం ఇది. ఎందుకంటే ఇది విశాఖ డిస్ట్రిక్ట్ కరాటే అసోసియేషన్కి విఎస్కేడి.